హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన అండ్ ది లేడీస్ పర్స్ bag, Bollywood hero Akshay Kumar నటించిన స్కై ఫోర్స్, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, సింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, సూపర్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన లేటెస్ట్ మూవీ థ్రిల్లర్ సస్పెన్స్ చిత్రం మూవీ డొమినిక్ అండ్ ది లేడీస్ పర్స్. Movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ ముందు అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా, కానీ కలెక్షన్ల పరంగా మాత్రం ఈ మూవీ జోరైతే చూపించలేకపోతుంది. మూవీ మూడు రోజులు సాధించిన కలెక్షన్ నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకోగా, వారం పూర్తయ్యే టైంకి ఈ మూవీ ఆరు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంటుందని అంచనా. డొమినో థామస్ the ladies purse మూడు రోజులు సాధించిన కలెక్షన్ రోజువారీగా ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల నెట్ ను కూడా అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. రెండో రోజు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ ను అందుకోగా, రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, రెండో రోజు ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ గా మూడు రోజుల్లో నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకోగా, అలాగే నాలుగు పాయింట్ ఎనభై కోట్ల దాకా నెట్ ని, అలాగే ఏడు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ మూవీ బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా, ఈ వీకెండ్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత జోరు చూపించుదో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ ఫైర్ స్పోర్ట్స్ సినిమా జనవరి ఇరవై నాలుగున రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ తెచ్చుకొని బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే మంచి కలెక్షన్లే సాధిస్తుంది. ఈ సినిమా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నలభై ఆరు పాయింట్ ముప్పై ఒక కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అన్ని భాషల్లో కూడా మంచి వసూళ్లే సాధించి దూసుకుపోతుండగా, ఈ మూవీ మూడు రోజుల్లో ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిద్దాం. మొదటి రోజు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ తో ఇరవై రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకుంది. అలాగే మూడో రోజు ఆదివారం కొంచెం డ్రాప్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ మూడో రోజు పన్నెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ గా మూడు రోజుల్లో నలభై ఆరు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే యాభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకు. చూడాలి ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఏమైనా అవుద్దో. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ రిలీజ్ అయినప్పటి నుండి ఊహకందని కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రిమార్కబుల్ కలెక్షన్ సాధిస్తుంది. మూవీ రెండో వీకెండ్ వర్కింగ్ లో కూడా మంచి హోల్ ని చూపిస్తూ దుమ్ము దుమారం చేసేస్తుంది. ఈ సినిమా పన్నెండో రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర శనివారం అడ్వాంటేజ్ తో అన్ని చోట్ల కూడా అంచనాలను మించిపోయే కలెక్షన్ అయితే సాధించింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ సినిమా పన్నెండో రోజు నాలుగు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకో పన్నెండో రోజు టాలీవుడ్ మూవీస్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్ లో ఒకటిగా నిలిచింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండో రోజు ఐదు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే పది పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. ఇక పన్నెండు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో ముప్పై నాలుగు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో పదిహేను పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో పదిహేడు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే పదకొండు పాయింట్ తొంభై ఒక కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో ఏడు పాయింట్ యాభై ఒక కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే తొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే ఎనిమిది పాయింట్ నలభై మూడు కోట్ల దాకా షేర్, అలాగే నెల్లూరులో మూడు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది.
టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఎనిమిది పాయింట్ ఇరవై ఒక్క కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట డెబ్బై నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే పద్నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల ఇరవై మూడు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా నలభై ఏడు పాయింట్ యాభై ఒక్క కోట్ల ప్రాఫిట్ లోకి వెళ్ళిపోయి డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ అయితే లాంగ్ రన్ లో వంద కోట్ల షేర్ మార్కును ప్రాఫిట్ లోకి వెళ్లే అవకాశం అయితే ఎంతైనా ఉందని చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజ్ మూవీ రీసెంట్ టైంలో రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని ఓపెనింగ్ కూడా ఒక రేంజ్ లో దున్నేసిందనే చెప్పాలి. తర్వాత వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ మూవీ కొంచెం స్లో డౌన్ అయిందనే చెప్పాలి. మూవీ బ్రేక్ ఈవెన్ వైపుకి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంది. మూవీ అయితే రెండు వారాలని మంచి కలెక్షన్ తో కంప్లీట్ చేసుకుంది. ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగో రోజు అరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో పద్నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, లో పన్నెండు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే పది పాయింట్ ఎనభై మూడు కోట్ల దాకా షేర్ ని, ఇక ఈస్ట్ లో అయితే ఏడు పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే ఎనిమిది పాయింట్ సున్నా ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఐదు పాయింట్ నలభై మూడు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే మూడు పాయింట్ నలభై మూడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో అరవై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే ఎనిమిది పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూవీ ఈ వీకెండ్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అవగా ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ లాంగ్ రన్ సొంతం చేసుకున్నా గానీ అనుకున్న స్థాయిలో కలెక్షన్లు అయితే సాధించలేకపోతుంది. ఈ మూవీకి పదహారో రోజు శనివారం అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా పెద్దగా హోల్ అయితే చూపించలేకపోయింది. ఎంతో కొంత ఈ మూవీ మినిమం గ్రోత్ చూపించుద్ది అనుకున్నా కూడా ఐదు వేల టికెట్లు కూడా సేల్స్ అయితే అవ్వలేకపోయినాయి. ఇక ఈ మూవీ పదహారో రోజు తెలుగు రాష్ట్రాల్లో పదహారు లక్షల దాకా షేర్ ని అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఐదు లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. అలాగే యాభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో ఇరవై ఒకటి పాయింట్ పంతొమ్మిది కోట్ల దాకా షేర్ ని, లో పదకొండు పాయింట్ ముప్పై ఏడు కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రలో పదకొండు పాయింట్ నలభై రెండు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే ఎనిమిది పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో నాలుగు పాయింట్ అరవై మూడు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే ఏడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఐదు పాయింట్ ఎనభై ఆరు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో డెబ్బై నాలుగు పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే వంద పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో అయితే ఐదు పాయింట్ నలభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే ముప్పై ఐదు లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పద్నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నూట పంతొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల ఇరవై ఒక్క కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రెండు వందల ఇరవై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నూట మూడు పాయింట్ డెబ్బై రెండు కోట్ల రేంజ్లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.